Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు ఈ వీడియోలో బంగారు ధరలు మధ్యాహ్నానికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే గతం 4 రోజులుగా చూసుకుంటుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వచ్చాయి కదా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే కనుక షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు పసిడి కొనే వాళ్ళకి. స్వల్పంగా అయితే బంగారు ధరలు, వెండి ధరలు మళ్ళీ పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. అవి ఎంతవరకు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad పట్టణాల్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 22 క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,100 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,800 అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,000 అయితే ఉంది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,745 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక సవరం 61,960 రూపాయలు అయితే ఉంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 77,450 రూపాయలు అయితే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 97 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 970 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు వెండి చూసుకుంటే కనుక 9,700 అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 97,000 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో మధ్యాహ్నానికి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.